Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
నియోజకవర్గ స్థాయి కార్యకర్తల అభినందన సభ జరిపేందుకు నాయకులు సమాయత్తమవుతున్నారు. ఎన్నికలు జరిగి నాలుగు నెలలు గడుస్తున్న నేపథ్యంలో డిసెంబర్ మూడవ తేదీన అభినందన సభ జరిపేందుకు నిర్ణయించారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలకు అందుబాటులో ఉన్న వింజమూరులోని ఎస్వీఎస్ కళ్యాణ మండపం మరియు పక్కనే ఉన్న స్థలాన్ని ఉదయగిరి శాసన సభ్యులు శ్రీ కాకర్ల సురేష్ మరియు నెల్లూరు నుండి వచ్చిన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీం కలిసి ఆదివారం స్థల పరిశీలన చేశారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఈ సభలో ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ మరియు జిల్లా నేతలు, ఉదయగిరి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో మండల convener Gongati Raghunatha Reddy, political manager Mallepati Chaitanya, మాజీ సొసైటీ అధ్యక్షులు జూపల్లి రాజారావు, సీనియర్ నాయకులు గువ్వల కృష్ణారెడ్డి, వనిపెంట సుబ్బారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు గురజాల వెంకటరమణయ్య, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి, చేజర్ల భాస్కర్ రెడ్డి, పాములపాటి మాల్యాద్రి, పార్టీ కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.